అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Bachi Rao AI cooking స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో దోసకాయతో ఉసిరికాయ పచ్చడి తయారు చేసుకునే విధానం అండి. వెరీ సింపుల్గా అయిపోతుంది. కార్తీక మాసంలో మనకు ఉసిరికాయలు బాగా దొరుకుతాయి. ఉసిరికాయ అనేది సి విటమిన్ అనేది ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. దోసకాయ ఉసిరికాయ సింగిల్గా తినని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇష్టపడినట్టు వాళ్ళు దోసకాయతో ఉసిరికాయ కాంబినేషన్ చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. రోట్లో దంచుకుంటే బాగుంటుంది, రోయి లేనటువంటి వారు మిక్సీలో కూడా దంచి చేసుకోవచ్చండి. ఇది ఉసిరికాయలని మనం పెద్ద ఉసిరికాయలు అయితే ఒక చిన్న 10 తీసుకోండి, చిన్న ఉసిరికాయలు అయితే ఒక 20 తీసుకోండి. అంటే పెద్ద మనకి చిన్న చిన్న పప్పు ఉసిరికాయ కాకుండా మనకి పెద్ద పచ్చడి పెట్టుకునే ఉసిరికాయలు ఉంటాయి చూడండి, అవి తీసుకోవాలి. దీంట్లోకి ఒక దోసకాయ తీసుకోండి, ఒక అర కేజీ దోసకాయ సెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. ఒకసారి చూసుకోండి, చేదు ఉంటే వద్దు, నోట్లో ముక్క వేసుకు చూసుకోండి, చేదుగా ఉంటే ఆ కాయ వాడద్దు. అదే కీరదోస వాడిన కీరదోస కూడా వాడుకోవచ్చు. కొంత కీరదోస కూడా చెక్కు తీసేసుకుని ముక్కలు కట్ చేసి చేసుకోవచ్చు కీరదోస అయినా. మామూలుగా దోసకాయతోటి ఉసిరికాయలు కూడా ఏం చేస్తారంటే ముక్కలుగా కట్ చేసేసి వేడి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసిన దాంట్లో నానబెట్టండి ఒక 10-15 నిమిషాలు ఉసిరికాయలు. దోసకాయలు తరిగి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద మూకుడు పెట్టేసిన తర్వాత అందులో కొద్దిగా నూనె వేసి, ఆ నూనె వేసిన దాంట్లో ఈ ముందర ఉసిరికాయలు విడిగా మగ్గపెట్టండి. ఉసిరికాయలు మగ్గపెట్టిన తర్వాత ఆ నూనెలోనే మళ్ళీ దోసకాయలు కూడా మగ్గపెట్టి విడివిడిగా ఒక 10 నిమిషాలు వేయించి పక్కన పెట్టేసాను విడివిడిగా. తర్వాత మళ్ళీ స్టవ్ మీద మూకుడు పెట్టుకుని చిన్నది పెట్టుకుని పోపు వేసుకుని దాంట్లోనే మనకి ఏంటంటే ఆవాలు, మెంతులు, ఇంగువ, 2 ఎండుమిరపకాయలు వేసి అవంతా వేగిన తర్వాత ఇంగువ కూడా వేసిన తర్వాత వేయించండి. వేగిన తర్వాత అందులోనే ఇష్టమైన వెల్లుల్లిపాయ వద్దన్న అందులోనే ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి అందులో వేయండి. అవి కూడా వేసి వేగిన తర్వాత పక్కన పెట్టండి. దాంట్లో కొంచెం చిన్న ఉసిరి దీనికి చింతపండు అవసరం లేదండి, ఒక చిన్న బెల్లం ముక్క రుబ్బుకునేటప్పుడు వేసుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో పేస్ట్ చేసేసుకోండి, మిక్సీలో కానీ లేదంటే పౌడర్లో కానీ. ఇవన్నీ రోట్లో ఇవన్నీ వేసేసి ఇందులోనే మనం ఈ మగ్గపెట్టినటువంటి ఉసిరికాయలు ముక్కల్ని, అదేవిధంగా దోసకాయ ముక్కల్ని కూడా వేసేసి వేయించి చల్లారిన తర్వాత ఇవన్నీ మూడు కలిపేసి మిక్సీలో వేసేటప్పుడు కానీ లేదా రోట్లో వేసేటప్పుడు చిన్న బెల్లం ముక్క వేసి టేస్ట్ బాగుంటుంది. వేసుకోకపోయినా పర్వాలేదు కానీ బెల్లం ముక్క వేస్తే బాగుంటుంది. అన్నీ వేసేసి బాగా రుబ్బేసేయండి. మనం అంతకుముందు ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాం కదా, 4 పచ్చిమిరపకాయలు ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకుంటే బాగుంటుంది. వేసిన తర్వాత బాగా రుబ్బేసిన తర్వాత ఇది ఈ విధంగా తయారవుతుంది. తయారైన దానికి విడిగా మనం పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం ఇది రోటీలోకి, అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి, ఇడ్లీ చట్నీ కింద దోశల్లోకి కూడా బాగుంటుంది. అన్నంలోకి చాలా బాగుంటుంది నూనె వేసి కలుపుకుంటే. ఈ కొంతమంది పోపు పెట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఇంగువ, ఒక ఎండుమిరపకాయ వేసి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసి ఈ విధంగా పోపు పెట్టుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలి. మరింత కొత్త వీడియో ముందుకు వస్తాను. Thank you to all.